avadhootha చింతన Sri Guru DevaDatta. ఈరోజు మనం ముషీరాబాద పిరాట్ల రామలక్ష్మమ్మ గారి గురించి తెలుసుకుందాం. పురుషుల్లో గృహస్థులు రాజయోగులై బ్రహ్మానుభవం పొందినవారు ఉన్నట్లే స్త్రీలలో కూడా సంసార సాగరం ఈదుతూ జప ధ్యాన తపాలు సాధించి భవసాగరం తరించిన యోగినులు ఉన్నారు. అట్టివారిలో పిరాట్ల రామలక్ష్మమ్మ గారు ప్రముఖులు. పలనాటి సీమలో పల్లికుంత గ్రామంలో శాండిల్యస గోత్రీకులు కంభంపాటి వెంకటప్పయ్య బుచ్చమ్మలనే బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వెంకటప్పయ్య సదాచార సంపన్నుడు, ఉత్తమ పౌరాణికుడు, అంతకు మించిన శ్రీరామ భక్తుడు. శ్రీరామానుగ్రహం చేత ఆ దంపతులకు కలిగిన ప్రథమ సంతానం రామలక్ష్మమ్మ. ఆమె కృష్ణా జిల్లా జుజ్జూరులో మేనమామలింట చిత్రభాను సంవత్సరం చైత్రబహుళ నవమి బుధవారం అంటే ఏప్రిల్ పన్నెండో తారీఖు పద్దెనిమిది వందల ఎనభై రెండున పుట్టింది. రామలక్ష్మమ్మ తర్వాత కృష్ణవేణమ్మ గారు జన్మించారు. మగ సంతానం లేనందున వెంకటప్పయ్య సగోత్రీకుడైన వెంకటేశ్వర్లు అనే బాలుణ్ణి పెంచుకున్నారు. రామలక్ష్మమ్మ బడి చదువులు మూడు నాలుగు తరగతుల వరకే కానీ తండ్రి గారి వద్ద పెద్ద బాల శిక్ష, రామాయణ, భారత, భాగవతాలన్నీ కూడా చదివి నేర్చుకున్నారు. ఆధ్యాత్మ రామాయణ కీర్తనలు, రామదాసు కీర్తనలు శ్రావ్యంగా పాడటం కూడా తండ్రి గారి వద్దనే నేర్చుకున్నారు. పిల్లల్లో ఉన్న పెద్దల్లో ఉన్న రామలక్ష్మమ్మ వ్యక్తిత్వం అంత చిన్నతనంలోనే ఒక ప్రత్యేకత సంతరించుకుంది. ఆ కాలపు ఆచారాన్ని బట్టి రామలక్ష్మమ్మకు ఎనిమిదవ ఏట పెండ్లైనది. వరుడు ముక్త్యాలవాసి హరితస గోత్రీకుడు పిరాట్ల మృత్యుంజయ శాస్త్రి గారు. కంబంపాటి వారి వలె పిరాట్ల వారు కూడా గొప్ప పేరున్నారు. సంగీత సాహిత్యాలు, మంత్రశాస్త్రం ఈ వంశీకుల యొక్క ప్రత్యేకత. వీరికి చాలా భూములున్నాయి, చాలా పెద్ద సంసారం అన్నమాట వీళ్ళది. వీళ్ళది చాలా పెద్ద కుటుంబం. పిరాట్ల వారి మూలపురుషుడు నాగయ్య, ఆయన కొడుకు శేషయ్య. ఈ శేషయ్య గారు ప్రతి సంవత్సరం కూడా ఏటేటా ముప్పై రెండు సార్లు పాదాచారి అయి శ్రీశైల యాత్ర చేసి పరమశివుని అనుగ్రహానికి పాత్రుడైన మంత్రశాస్త్ర ప్రవీణుడు. వీరి యొక్క కుటుంబంలో అందరూ కూడా ఎంతో గొప్పతనాన్ని సంతరించుకొని ప్రతి వ్యక్తి కూడా ఎంతో ప్రత్యేకతతో ఉన్నారన్నమాట. ఈ విధంగా మంత్రశాస్త్రంతో, సంగీత సాహిత్యాలతో, పేరు ప్రతిష్టలతో పాటు పది పన్నెండు గ్రామాల్లో భూములు కూడా సంపాదించి ఎంతో పెద్ద కుటుంబంతో సాటి బ్రాహ్మణ్యంలో ఎంతో పేరు ప్రతిష్టలను సంపాదించుకున్నారు వీరందరూ కూడా. ఇంతటి పెద్ద కుటుంబంలో ఉన్న ఈ రామలక్ష్మమ్మ గారు ఎంతటి యశోప్రభావాన్ని అంటే ఇంత పెద్ద కుటుంబంలో మనం ఇంత చిన్న సంసారంలో ఉంటూ ఇంత చిన్న పనులు చేస్తూ ఎలా భగవంతుని చేరాలి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాం కదా. మరి అప్పట్లో వారు ఇంత పెద్ద కుటుంబంలో ఉంటూ పది పన్నెండు గ్రామాల్లో కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని ఉన్న ఈ రామలక్ష్మమ్మ గారు పెద్ద కోడలు. పిన్నలతో, పెద్దలతో, అత్తమామలతో, మరుదులతో, ఆ ఆ ఊరి వాళ్ళందరితో కూడా, భర్తతో, ఆడబిడ్డలతో, ఇరుగు పొరుగుతో ఏ విధంగా మసులుకోవాలో రామలక్ష్మమ్మ గారికి చిన్న వయసులో నుండి తెలిసి వచ్చింది. వీరికి అంటే పిరాట్ల మృత్యుంజయ శాస్త్రి గారికి రామలక్ష్మమ్మలకి సంతానం సీతారామమ్మ, పార్వతమ్మ, జ్ఞానప్రసూనాంబ, సదాశివయ్య. మళ్ళీ వీరు వీరి యొక్క సంతానం. ఇంత పెద్ద సంసారానికి కేంద్ర బిందువు రామలక్ష్మమ్మ గారు. మరి ఇట్లా ఉంటూ yogini ఎలా అయ్యారో చూద్దాం. దానికి ఒక చిన్న సంఘటన జరిగింది. గ్రహించే బుద్ధి, స్పందించే మనస్సు, సాధించే సంకల్పం, తగినంత తాలిమి ఉండాలే కానీ కొండలు పిండిగొట్టొచ్చు అని చెప్పేసి రామలక్ష్మమ్మ గారు చెప్తున్నారు. రామలక్ష్మమ్మకు ఈ పైన పేర్కొన్న నలుగురు కంటే ముందు, అంటే ఇప్పుడు సీతారామమ్మ గారు, పార్వతమ్మ గారు, జ్ఞానప్రసూనాంబ గారు, సదాశివయ్య గారు వీళ్ళందరికంటే ముందు పదమూడేండ్ల వయస్సప్పుడే ఒక కొడుకు పుట్టి వారం తిరగకుండానే చనిపోయాడు ఆ బాబు. అందరితో పాటు ఆమె కాసేపు ఏడ్చి ఊరుకున్నది. ఓదార్చే తండ్రిని, చావంటే ఏమిటి? పుట్టిన వారందరూ చావవలసిందేనా? చచ్చేవారి కోసం ఎందుకు ఏడుస్తున్నారు? చావు పుట్టుకలు లేని మార్గం ఉన్నదా అని ప్రశ్నించింది. రామలక్ష్మమ్మ అంతరంతరాలను పెకుల్చుకొని వచ్చిన ప్రశ్నలివి. రామభక్తుడైన వెంకటప్పయ్య బిడ్డ అడిగిన ప్రశ్నలకు అబ్బురపడ్డాడు. ఆమెను తృప్తిపరచడానికి, రామనామం జపిస్తే చావు పుట్టుకలు ఉండవు, ఆ రాముడే నిన్ను సర్వకాల సర్వావస్థల్లో కాపాడుతాడని సమాధానం చెప్పాడు. రామలక్ష్మమ్మకు తండ్రి మాటలే గురువు బోధించిన మంత్రమైనది. ఆనాటి నుండి రామలక్ష్మమ్మకు రామనామమే తిండి, తీర్థాలు, పని పాటలు, చేతి నిండా పని, నోటి నిండా రామనామం. తరువాత ఆమె నలుగురిని కన్నా కూడా అత్తమామలకు భర్తలకు సేవలు చేసినా, అతిథి అభ్యాగతులకు అరసికున్నా, చుట్టుపక్కలకు మర్యాదలు నేర్పినా, రామలక్ష్మమ్మకు ఏ పని చేసినా, అంటే ఇంత పెద్ద సంసారాన్ని ఎదుతూ కూడా ఆమె నిరంతరం రామనామ జపం ఉచ్ఛ్వాస నిశ్వాసలయ్యాయన్నమాట. భగవద్గీతతో పాటు పరశురామ పంతులు లింగమూర్తి రచనలు, సీతారామాంజనేయ సంవాదం, సీతపాట ఆమెకు పాఠ్యాలయ్యాయి. ఆమె వాటిలోని పరమార్థం గ్రహించి యోగ సాధన చేసింది. ఆమెకు యోగం ఎవరు నేర్పారో తెలియదు.
పూర్వజన్మలో తెగిపోయిన యోగ సాధన సూత్రం చేజిక్కిచున్నది. ఆమెకు ప్రాణాయామం, యోగముద్రములు అవలీలగా పట్టుబడ్డాయి. అనాథలైన బాల వితంతువులకు, సంసార సాగరంలో మునిగి తేలే తోడి స్త్రీలకు దిశానిర్దేశం చేసి వారికి జన్మ సాఫల్యం కూర్చవలే అనే సంకల్పం ఆమెలో బలపడింది. రామలక్ష్మమ్మ అత్తమామలు నిద్రపోయిన తర్వాత పనిపాటలు ముగించి రాత్రుల యందు ఎవరికీ తెలియకుండా ధ్యానము, యోగము సాధించేది. ఒకనాడు గది తలుపులు మూసి సాధన చేస్తూ ఉండగా మనస్సు అంతర్ముఖమై సమాధి స్థితికి చేరింది. బాహ్య స్పృహ కోల్పోయింది. ఈ స్పృహ కోల్పోయిన తర్వాత ఈమె ఎంతసేపు ఈ స్థితిలో ఉన్నదో ఎవరికీ తెలీదు. తెల్లవారింది. అందరూ నిద్ర మేల్కొని రామలక్ష్మమ్మ కనబడకపోతే ఇల్లు, ఆ వెనకాల ఉన్నటువంటి బావి దగ్గర ఆ మొత్తం ఓపెన్ ప్లేస్ అంతా కూడా వెతికారు. మూసిన గది తలుపులు తెరిస్తే నిశ్చల సమాధిలో ఉన్న రామలక్ష్మమ్మ గారు కనబడ్డారు. ఆమె తండ్రి వెంకటప్పయ్య జగ్గయ్యపేటలోనే వేరొక చోట ఉండటం చేత వెంటనే పిలుచుకు వచ్చి చూపించారు వాళ్ళ తండ్రి గారికి. కూతురు ధ్యాన సమాధిలో ఉన్నట్లు గుర్తించిన వెంకటప్పయ్యకు ఆశ్చర్యం, ఆనందం కలిగినవి. ఆమెకు బాహ్య స్మృతి కలిగిన తర్వాత వెంకటప్పయ్య, నీవేం చేస్తున్నావమ్మా అంటే, చావు పుట్టుకలు లేని స్థితికై మీరే కదా మార్గం చెప్పింది, మీరు చెప్పినదే సాధిస్తున్నాను అన్నది. ఆనాడే అత్తమామలకు, భర్తకు, మిగిలిన పరివారానికి అందరికీ కూడా రామలక్ష్మమ్మ చేస్తున్నటువంటి యోగ సాధన అందరికీ తెలిసిపోయింది. వారు ఎవరూ కూడా ఆమెకు ఆమె సాధనకు అడ్డుపడలేదు. రామలక్ష్మమ్మ ముందుగా తోటి స్త్రీలకు తీరిక సమయాల్లో సద్గ్రంథాలు చదివి వినిపిస్తూ భక్తి వైరాగ్యాలు ప్రబోధించింది. రామమంత్రం అక్షర లక్షలు జపించినది. సీతారామాంజనేయ సంవాదం వంట పట్టించుకొని జిజ్ఞాసువులకు వినిపిస్తూ అందులోని యోగ రహస్యాలు వివరించేది. తనకు తెలియని విషయాలు పండితులను అడిగి తెలుసుకునేది. ఒకసారి వామదేవానందుల జగ్గయ్యపేటకు వస్తే వారిని అడిగి సంశయరాహిత్యం చేసుకున్నది. ఇట్లా ఉండగా కాశీ నుండి ఒక యో యోగశాస్త్ర ప్రావీణ్యుడు ముక్త్యాలకు పిరాట్ల వారింటికి వచ్చారు. మృత్యుంజయ శాస్త్రిగా ఆయన, మృత్యుంజయ శాస్త్రి అంటే వీరి తండ్రి గారు ఆ యొక్క కాశీ నుండి వచ్చినటువంటి ఈ వీరి గారితో, మరి అయ్యా నా భార్య ఏదో యోగ సాధన చేస్తుంది, సారీ తండ్రి గారు కాదండి భర్త గారు, నా భార్య ఏదో యోగ సాధన చేస్తుంది, ఆమె ఇష్టం ఏమైనా చేయనండి, కానీ అన్నపానాలు ఏమీ తిల తినకుండా చేస్తుంది, చాలా బలహీనురాలైపోతుంది, ఆమె చేసే యోగం సరైనదే సరైనదేనా ప్రాణాంతకమా అని చెప్పేసి వీరి భర్త గారు ఆ యోగశాస్త్ర ప్రావీణ్యుణ్ణి అడిగారనమాట. అప్పుడు వారు సరే నేను వారిని పరీక్షించి చూసి చెప్తాను అంటారు. ఆమెను లోపలికి పంపించి మృత్యుంజయ శాస్త్రితో, ఆమె సామాన్యురాలు కాదు, కారణజన్మురాలు, మహాయోగిని, మీ పూర్వ పుణ్య వసాన మీ ఇల్లాలైనది. ఆమె శరీరం మీ కండ్ల ఎదుట ఉండాలి అని అనుకుంటే ఆమెకు ఎక్కువ శ్రమ కలిగించవద్దు. ఆమెకు విశ్రాంతి చాలా అవసరం. ఆమె సాధన ఎట్లాగో మానదు కనుక ఆమెను మీరు ఏమీ అనవద్దు. ఆమె సాధించేది లుంబికా యోగం. లుంబికా యోగులకు తిండి తీర్థాలతో పని లేదు. యోగం ద్వారా వారు అమృతపానం చేస్తారు అన్నాడు. రామలక్ష్మమ్మకు విశ్రాంతి కలిగించడానికి మృత్యుంజయ శాస్త్రి కొడుకు సదాశివయ్య చదువు నెపంతో ఆమెను కొంతకాలం కాకినాడకు పంపించారు. అంటే ఆ తిండి సరైన ఆహారం ఏమీ లేక నీరసించిపోయేసరికల్లా కొంచెం వీరిని డైవర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ కొడుకు గారు వీరు ఇద్దరు కలిసి కొడుకు యొక్క చదువు నెపంతో అక్కడి నుండి హనుమకొండకు, వరంగల్ దగ్గర ఉన్నటువంటి హనుమకొండకు తీసుకుని వెళ్తారు. అక్కడ చాలా కాలం ఉంటారు. అక్కడ మృత్యుంజయ శాస్త్రి గారు వారి యొక్క పాండిత్యంతో, పురాణ ప్రవచనాలతోటి అక్కడ ఉన్నటి వారందరినీ కూడా ముగ్ధుల్ని చేశారు. అలాగే రామలక్ష్మమ్మ గారి బ్రహ్మ తేజస్సు కని ఆమె ప్రవచనాలు విని అందరూ కూడా వారికి ఆకర్షితులయ్యారు. ఇలా చాలా కాలం ఉన్న తర్వాత వీరు రామలక్ష్మమ్మ గారు వీరి యొక్క కొడుకు చదువు కోసం కాకినాడ ఇలా కొన్ని కొన్ని ఊళ్ళు తిరుగుతూ వచ్చారు. కాకినాడలో చాలా రోజులు ఉన్న తర్వాత అక్కడ ఉపన్యాసాలు ఇస్తూ ఇంకా పురాణ ప్రవచనాలు అన్నీ చెప్పడం చేత అక్కడున్న వారందరూ కూడా చాలా ఆకర్షితులయ్యి వారి కొడుకు గారైనటువంటి సదాశివ శాస్త్రి గారిని మరి చదువైపోతే మళ్ళీ వెళ్ళిపోతారేమో అన్న భయంతో వారికి అక్కడే ఉద్యోగం ఇచ్చేసి సదాశివ శాస్త్రి గారికి కొన్నాళ్ళు ఉంచుకున్నారు. తర్వాత ఈ సదాశివ శాస్త్రి గారికి తన మేనమామ కూతురుతోటి వివాహం జరుగుతుంది. ఇద్దరు పిల్లల్ని కన్న తర్వాత వారి భార్య చనిపోతారు. కాకినాడలో ఉన్నన్ని రోజులు కూడా అనాథులను, జిజ్ఞాసులను, సంసార జంబాలాటంలో అంటే ఉంటూ ఇరుక్కొని ఏం చేయాలని సతమతమయ్యే గృహిణులందరికీ కూడా వారి యొక్క బాధను అర్థం చేసుకొని రామలక్ష్మమ్మ గారు వారిని దగ్గరికి తీసుకొని సత్సంగాలు, భజనలు, ఆరాధనలు, సత్కర్మలు చేయించి వారికి మనశ్శాంతి కూర్చి వాళ్ళందరినీ, ఎంతోమంది బాధలో ఉన్న వాళ్ళందరినీ కూడా అక్కును చేర్చుకుని కన్నతల్ల వలె కాపాడతారనమాట. ఈమె తపస్సమాధిలో ఉన్నప్పుడు కూడా ఆమె చుట్టూ ఆవరించే తేజోవలయం, ఈ తపస్సమాధి నుండి లేచిన తర్వాత కూడా ఆమె ముఖమండలంలోని దివ్య తేజస్సు, ఆమె కన్నుల ప్రకాశం, వీటన్నిటినీ చూసిన అందరూ కూడా ఆమె యొక్క భక్తి శ్రద్ధలు పెంచుకొని ఆమెను బాగా ఆరాధించడం మొదలుపెట్టారు అన్ని చోట్ల కూడా. ఆ తర్వాత కొన్నాళ్లకు మృత్యుంజయ శాస్త్రి గారు మధ్య వయసులో అంటే నడి వయసులో ఉన్నప్పుడు తీవ్ర అనారోగ్యం పాలై ఆ జనవరి ఏడో తారీఖు పంతొమ్మిది వందల ముప్పై మూడో సంవత్సరం ఆంగిరస సంవత్సరం పుష్య శైద వైకుంఠ ఏకాదశి రోజు శనివారం నాడు మృత్యుంజయ శాస్త్రి గారు పరమపదించారు. వారికి ఉన్నటువంటి రామలక్ష్మమ్మ గారికి సంసార సంబంధం తెగిపోయిందనమాట. ఆ తర్వాత రామలక్ష్మమ్మ గారు పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరం హనుమకొండలో హనుమకొండలోనే కాదు, ఇంకా రెండు మూడు చోట్ల కూడా వీరి యొక్క ఆశ్రమాలు ఉన్నాయన్నమాట. హనుమకొండలో సచ్చిదానంద ఆశ్రమం స్థాపించినట్లే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం కాకినాడలో భక్తుల సహాయంతో మరొక ఆశ్రమాన్ని స్థాపించారు. ఈ కాకినాడలో స్థాపించినటువంటి ఆశ్రమం రెండు వేల గజాల స్థలంలో నెలకొల్పిన పెద్ద ఆశ్రమం. ఈ ఆశ్రమంలో అనేక ఫలాల వృక్షాలు, పూల మొక్కలు, పూజా మందిరం, సత్సంగం భవనం, ఈ సాధకులకు అనాథకులకు ఆవాస సౌకర్యాలున్న ఆశ్రమం ఇది. అమ్మగారు ఈ ఆశ్రమంలో వచ్చిపోయే వారికి, పేద విద్యార్థులకు ఉచిత భోజనాలు ఏర్పాటు చేయించారు. చాలా చోట్ల వీరు భక్తులు ఉన్నారు. అమ్మకు ఈ హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలలో కూడా చాలామంది భక్తులు ఉన్నారు. ఇక్కడ భక్తులు కూడా అమ్మ వస్తూ ఉండిపోతారని చెప్పేసి అక్కడ వాళ్ళందరికీ కూడా అనుకువగా ఉండడం కోసం అక్కడ కూడా ఆశ్రమాన్ని స్థాపించారు. ఎక్కడ హైదరాబాద్లో ముషీరాబాద్ జైలు జైలుకి ఎదురుగా అమ్మగారి సచ్చిదానంద ఆశ్రమం నిర్మాణం జరిగింది. అందులో జయ సంవత్సరం మాఘశుద్ధ పంచమి శుక్రవారం అంటే జనవరి ఇరవై ఎనిమిదవ తారీఖు పంతొమ్మిది వందల యాభై ఐదు నాడు అమ్మగారి స్వహస్తాలతో సీతారామ లక్ష్మణ హనుమత్ గణేష మూర్తుల ప్రతిష్ఠ జరిగింది. అటు తర్వాత చాలా కాలానికి శారదా ప్రతిష్ఠ జరిగింది. ఈ విధంగా రామలక్ష్మమ్మ గారి మూడు ఆశ్రమాలు ఎక్కడెక్కడ హనుమకొండ, కాకినాడ, ముషీరాబాద్లో ఉన్నాయి. అమ్మగారి ఇష్ట దైవతం శ్రీరామచంద్ర ప్రభువు మూడు ఆశ్రమాల్లోనూ ప్రతిష్ఠితులయ్యారు. కోనసీమ సుప్రసిద్ధ పండితులు జయంతి పట్టాభి రామశాస్త్రి గారు, వారి శిష్యులు గార్లపాటి రాఘవరెడ్డి గారు సంస్కృత ఆంధ్ర భాష పాండిత కవులు. వీరేం చేశారంటే రామలక్ష్మమ్మ గారి యొక్క ఆధ్యాత్మిక భక్తిని అన్నిటినీ మెచ్చి అమ్మగారి మీద యాభై కీర్తనలు, స్తోత్రాలు, మంగళహారతులన్నీ కూడా రచించారు. అవి ఇప్పటికీ కూడా అమ్మగారి ఆశ్రమాల్లో పాడుతూ ఉంటారు. ఈ ఆశ్రమాల్లో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఆ సత్సంగాలు, భజనలు, దైవ ప్రార్థనలు, ఇంకా కార్యక్రమాలు ఉంటాయి కదా సంవత్సరం సంవత్సరం జరిగేవి. ఎందరో పీఠాధిపతులు, అంద సాధు సంతులు అందరూ కూడా ఆశ్రమాలకి వచ్చి ఇప్పటికీ కూడా అక్కడ స్తోత్ర పఠనం, సద్గ్రంథ పారాయణం, విద్యాగోష్ఠి, ధ్యానం, తత్వ విచారం ఇవన్నీ అక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయన్నమాట. రామలక్ష్మమ్మ గారు ఎనభై సంవత్సరాలకు పైగా జీవించి ఎందరికో జ్ఞానభిక్ష పెట్టిన నిరాడంబర yogini. ఆమె పుష్య బహుళ పాడ్యమి శనివారం అంటే జనవరి నాలుగవ తారీఖు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాడు శ్రీరామచంద్రుని పాదపద్మాల్లో కలిసిపోయింది. కొడుకు సదాశివయ్య ఆమెకు అంత్యేష్టి చేసి అస్థికలు కొన్ని ముక్త్యాల వద్ద కృష్ణవేణి ఉత్తరవాహినిలో కలిపారు. మిగతా కొన్ని హైదరాబాదు, హనుమకొండ ఆశ్రమాల్లో సమాధి నిక్షిప్తం చేశారు.
రామలక్ష్మమ్మ గారు ఉదయం నాలుగు గంటల నుండి పది గంటల వరకు, అంటే ఉదయం తెల్లవారుజామున ఫోర్ టు టెన్ మధ్యలో ఎప్పుడు కూడా ధ్యాన నిమగ్నులై దేహస్మృతి కోల్పోయి ఉండేవారనమాట. వారు సజీవంగా ఉన్నంతకాలం కూడా ఎప్పటికీ చివరికి ఎండింగ్ వరకు కూడా వారు ఇలానే ధ్యానంలో ఉదయం నాలుగు గంటల నుండి పది గంటల వరకు ధ్యానంలో ఉండటం జరిగింది. ప్రవచన సమయంలో అమ్మ దర్శనం అందరికీ లభించేది. అమ్మను పూజించే సమయంలో కూడా ఆమె బాహ్యస్పృహ కోల్పోయేవారు. అమ్మకు అన్ని సిద్ధులు కైవసమైనా వాటిని ప్రదర్శించలేదు. వాటిని అత్యవసరమైనప్పుడు మాత్రమే కొన్ని కొన్ని ప్రదర్శించేవారట. అమ్మ తన మందిరంలో ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు తను కూర్చున్న పీట పైన అడుగు ఎత్తున నిరాలంబంగా నిలిచేవారంట. అంటే కింద ఏమీ బేస్ లేకుండా ఒక అడుగు పైన నిలిచేవారు. నదీ స్నానాల్లో, సముద్ర స్నానాల్లో అమ్మ నీటిపై పద్మాసనంలో కూర్చుండేవారు. ఎంతోమందికి జ్ఞానభిక్ష పెట్టిన నిరాడంబర yogini. సంసార సాగరంలో ఉంటూనే ఇదంతా కూడా ఆమె ఎంతో కృషి చేసి సాధించారు. స్వస్తి. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు యూట్యూబ్లో వినాలి అని అనుకుంటే Sri Guru DevaDatta Audios అని ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ని యాక్టివేట్ చేసుకోగలరు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. జయ గురుదేవ దత్త. మీ జీవని.